మనం చూస్తూ ఉన్నాం, బుడ్డా రాజశేఖర రెడ్డి అరాచకాలను చూస్తూ ఉన్నాం. ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి తోటి తమ పార్టీకి చెందినటువంటి ప్రతాప్ రెడ్డి గారిని, మాజీ మంత్రి వర్యులు ప్రతాప్ రెడ్డి గారిని ఆయన ఇంటి వద్దకు వెళ్ళి, అతను పాపం ఏం చేసినా పాపము లేదు, అతను ఎవరి వద్దకు పోయి ఇతనికి వ్యతిరేకంగా పనిచేసింది లేదు. తన ప్రభుత్వానికి తనకే పార్టీకి సంబంధించిన వ్యక్తులకే సపోర్ట్ చేసి మద్దతు ఇస్తే కూడా దుర్మార్గంగా అతని ఇంటిపైన దాడి చేసి అతన్ని కూడా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఈరోజు మేము ఒకటే అడుగుతా ఉన్నాం, బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఆయన గెలిచినప్పటి నుంచి కూడా నియోజకవర్గంలో అతని చేష్టలు మితిమీరిపోయాయి. ఈరోజు శ్రీశైలం దేవస్థానాలు కూడా అడ్డగోలుగా తనకు సంబంధించినటువంటి చోటమోట నాయకులందరూ కూడా అధికారులను బెదిరిస్తూ, పూజారులను బెదిరిస్తూ ఈ ఉండి దోపిడీలు జరుగుతూ ఉన్నాయి, డూప్లికేట్ టికెట్లు వస్తూ ఉన్నాయి, ఎక్కడ చూసినా టెండర్లు మనం ఎల్ వన్ వచ్చిన వాళ్ళకు పక్కన పెట్టి తన అనుచరులకు ఈరోజు ఇరవై ఒక్క పర్సెంట్ ఇరవై రెండు పర్సెంట్ లెస్ చేస్తే కూడా వాళ్ళని క్యాన్సిల్ చేయించి తన అనుమాయులకే ఈరోజు టెండర్లు వస్తూ ఉన్నాయి. ప్రతి ఉద్యోగి కూడా దేవస్థానంలో పనిచేసే ఉద్యోగి అంతర్ అంతర్గత బదిలీలు చేయాలంటే కూడా ఈరోజు డబ్బు ఇవ్వందే ఈరోజు అక్కడ దేవస్థానంలో పని జరిగే రోజు పని పని జరిగే పని జరగడం లేదు. మనం ఒక్కసారి ఆలోచించాలి. దేవస్థానం కంపు పట్టించారు, దేవస్థానం ఆదాయం దాదాపు ఈ సంవత్సరం నేను లోకేష్ గారిని కానీ ముఖ్యమంత్రి గారిని కానీ అడుగుతా ఉన్నా, గతానికి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదాయం ఎంత పడిపోయిందో ఒకసారి ఆలోచించమని కోరుతా ఉన్నా. ముప్పై నలభై కోట్ల ఆదాయం ఈరోజు తగ్గిపోయింది. చిరు వ్యాపారస్తులను బెదిరించుకోవడం, చిరు వ్యాపారస్తులను కూడా వాళ్ళ మీద దాడి చేయడం, అంతకుముందు లోకేష్ చౌదరి అనేది వాడిని నిన్న కూడా మాకు సంబంధించినటువంటి అక్కడ షాప్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తిని రాత్రి ఎక్కించుకొని తిప్పి మళ్ళీ వదిలిపోవడం వదలడం కూడా జరిగింది. ఈరోజు సున్నిపెంటలో చూస్తా ఉన్నాం, విపరీతమైన కబ్జాలు, స్టార్ హోటల్స్ కడతా ఉన్నారు, ఇంకోటి కడతా ఉన్నారు. తన అనుమాయులు ఈరోజు ఎక్కడ చూసి నా పైనే ఇరవై ఏడు రకాలైనటువంటి కేసులు నమోదు చేయాలి, ఈయన భూ కబ్జాదారుడు బ్రహ్మాండంగా చక్రపాణి రెడ్డి వందల కోట్ల ఆస్తిని కాజేశాడని చెప్పి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి నా పైన కంప్లైంట్ ఇచ్చిన.